పెట్టారు. చార్మినార్ హైదరాబాదీ రూపాయి నాణేలపై, బ్యాంకు నోట్ల మీద కనిపిస్తుంది. హైదరాబాద్ నగరానికి ఒక చిహ్నంగా తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో కాకతీయుల కల తోరాతో పాటు ఈ నిర్మాణం కనబడుతుంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ భాగస్వామ్యంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన పాదచారులకు అనువుగా చేసే ప్రాజెక్టు ను 35 కోట్ల పెట్టుబడితో 2006లో ప్రాజెక్టును ప్రారంభించారు. దీని ప్రకారం చార్మినార్ చుట్టుపక్కల 300 మీటర్ల వరకు వాహనాలు తిరగకుండా కేవలం పాదచారులు మాత్రమే సంచరించాలి. తద్వారా కాలుష్యం తగ్గి అక్కడ పచ్చదనాన్ని పెంచవచ్చని భావించారు. పర్యాటకులకు ఆహ్లాదం కూడా లభిస్తుంది. 13. తెలంగాణ ఉద్యమం, అక్రమ ఆక్రమింపులు, హాకర్లు, వాహన ట్రాఫిక్, అక్రమ వీధి విక్రేతలు వంటి వివిధ అంశాల కారణంగా వెలుగు చూడలేదు. తరువాత 2017 జనవరిలో తెలంగాణ ప్రభుత్వం